ఇప్పుడే మనకు ఊహించని బ్రేకింగ్ న్యూస్. మాజీ సీఎం కేసీఆర్కు చుక్కలే. ఒకేసారి 25 మంది కాంగ్రెస్లో చేరిపోతున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. జూన్ 5న కాంగ్రెస్లోకి 25 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చేరిపోబోతున్నారు. కోమటిరెడ్డి సంచలన వ్యాఖ్యలు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే హైదరాబాద్లో నిర్వహించిన మీట్ the press కార్యక్రమంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడారు. ఈయన ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఢిల్లీ మద్యం కేసులో అరెస్ట్ అయిన జైల్లో ఉన్న భారాస ఎమ్మెల్సీ కవిత తెలంగాణ పరువు తీస్తుందని అన్నారు. త్వరలోనే భారాస దుకాణం ఖాళీ అవుతుందన్నారు. ఆ పార్టీకి చెందిన 25 మంది ఎమ్మెల్యేలు జూన్ 5న కాంగ్రెస్లో చేరతారని కోమటిరెడ్డి అయితే చెప్పారు. ఆరుగురు భారాస ఎంపీ అభ్యర్థులు తనను సంప్రదిస్తూ ఉన్నారని కూడా చెప్పారు. డీలిమిటేషన్తో రాష్ట్రంలో అసెంబ్లీ నియోజకవర్గాల సంఖ్య 154కు చేరుతుందని, అందులో 125 చోట్ల కాంగ్రెస్ గెలుస్తుందని కూడా వ్యాఖ్యానించారు. సో అలా మనం మొత్తం చూసుకున్నట్లయితే ఈ విధంగా ఒకేసారి బీఆర్ఎస్ అయితే ఖాళీ కాబోతుందని నేను సంచలన వ్యాఖ్యలు అయితే చేశారన్నమాట. అది కూడా జూన్ 5న జాగ్రత్త డేటు కూడా చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.